హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ గుడ్ న్యూస్ తెలిపారనే చెప్పవచ్చు. జనవరి 2వ తేదీ నుంచి ఎవరికైతే పెన్షన్లు లేవో వారందరికీ ఇది శుభవార్త అని చెప్పవచ్చు. పెన్షన్కి అయితే కొత్తగా అప్లై చేసే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. వారందరికీ ఇది మంచి న్యూస్ అనే చెప్పవచ్చండి. ఎందుకంటే జనవరి 2వ తేదీన పెన్షన్లు ప్రారంభమవుతాయి అప్లై చేసుకోవడానికి. పాత పెన్షన్దారులు కూడా చాలామంది నకిలీ పెన్షన్లను పొందుతున్నారు. చాలామంది ఆ నకిలీ పెన్షన్లందరినీ తొలగించమని ప్రభుత్వం అయితే కీలక కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో కాబట్టి ఎవరైతే అక్రమంగా పెన్షన్లు పొందుతున్నారో ఏపీ సచివాలయ సిబ్బంది ఉంటారు కదా, వారందరినీ కూడా తనిఖీ చేసి పెన్షన్స్ ఎవరికైతే అర్హులో వారికి మాత్రమే పెన్షన్ వచ్చే విధంగా చూడాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారు. అలాగే కొత్త పెన్షన్లకు ఎవరికైతే అర్హులో వారందరికీ కూడా వాళ్ళ ఫామ్స్ అన్నీ అప్లికేషన్ చేసి వారికి పెన్షన్ వచ్చేటట్టు చూడమని చెప్పారు. గత ప్రభుత్వంలో 60 ఏళ్ళ పైబడిన వారందరికీ పెన్షన్ వచ్చేది. అలాగే ఒంటరి మహిళ ఎవరైతే ఉంటారో వితంతు పెన్షన్ అని వచ్చేది. అలాగే కుంటి, గుడ్డి ఇలా వారికి వృద్ధాప్య పెన్షన్ అని వచ్చేది. ఇలా రకరకాల పెన్షన్స్ అయితే ప్రభుత్వం అందరికీ ఇస్తుంది. ఇప్పుడు 50 ఏళ్ళకే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 50 ఏళ్ళకే పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. ఎవరికైతే 50 ఏళ్ళు నిండి ఉంటాయో వారందరికీ పెన్షన్ అయితే అర్హులేనండి. అది అవినీతిగా పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో చాలామంది కళ్ళు కాళ్ళు బాగున్నా మాకు కాళ్ళు బాగాలేవు, కళ్ళు బాగాలేవు అని ఇలా పెన్షన్లు అయితే పొందుతూ ఉంటారు. వారందరినీ తొలగించాలి. అలాంటి వాళ్ళందరినీ తొలగిస్తాము. అలాంటి వాళ్ళ పెన్షన్స్ అన్నీ మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 4 లక్షల పెన్షన్స్ అయితే అక్రమంగా పెన్షన్స్ తీసుకుంటున్న వారి సంఖ్య అయితే ఉంది. ఆ పెన్షన్స్ అన్నీ దగ్గరలోనే సర్వే ప్రకారం తొలగిస్తామని అయితే చెప్పారు. కాబట్టి ఆ పెన్షన్స్ అన్నీ తొలగించి పెన్షన్స్కి ఎవరైతే పెన్షన్దారులు ఎవరైతే వారికి 50 ఏళ్ళు నిండి ఉంటాయో లేదా పెన్షన్కి ఎవరైతే అర్హులో వారందరికీ పెన్షన్ అయితే దగ్గరలో జనవరి 2 నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. వారికైతే ఫిబ్రవరి లేదా మార్చ్ నెల నుంచి పెన్షన్ అయితే వస్తుంది. సో కాబట్టి జన్మభూమి కార్యక్రమం జనవరి 2వ తేదీ జరుగుతుంది. అక్కడ ఈ పెన్షన్కి సంబంధించి అప్డేట్ అయితే చెప్పనున్నారు. ఈ పెన్షన్కి అయితే ఏమేమి కావాలి అంటే, సర్టిఫికేట్స్ ఏమేమి కావాలి అంటే క్యాస్టు, ఇన్కము, తర్వాత ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కావాలండి. ఇవన్నీ మనం జిరాక్స్ చేసుకొని పెట్టుకొని ఉండాలి. పెట్టుకొని సచివాలయం దగ్గరికి వెళ్తే లేదా మనకి జనవరి 2వ తేదీ జన్మభూమి కార్యక్రమం జరుగుతుంది. అక్కడికి తీసుకువెళ్తే జనవరి 2వ తేదీ అనేది మనకి పెన్షన్స్కి అప్డేట్ వచ్చి అప్లై చేయడం ఆ రోజు నుంచి మొదలవుతుంది. అలాగే పాత పెన్షన్స్ని రద్దు చేయడం, అక్రమంగా తీసుకుంటున్న పెన్షన్లు కూడా రద్దు చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మీకు ఎవరికైతే 50 ఏళ్ళు నిండి ఉంటాయో వారందరూ కూడా ఈ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు పెన్షన్ అనేది వస్తుంది. అలాగే మీరు ఖచ్చితంగా ఎక్కడైతే అప్లై చేస్తుంటారో, మీరు సొంత గ్రామం ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే పెన్షన్ అనేది నెల నెల వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మేము 5వ తారీఖు వస్తాం, 6వ తారీఖు వస్తాం అంటే 15 వరకు ఉంటుంది, అలా కాదు. ఎప్పుడు 1వ తేదీ లేదా 2వ తేదీ, లేకపోతే అంతకుముందు లాస్ట్ మంత్ 30వ తేదీ లేదా 31వ తేదీనే పెన్షన్ ఇస్తారు. సో కాబట్టి రూల్స్ అనేటివి చాలా స్ట్రిక్ట్గా పెడుతున్నారు కాబట్టి ఆ రూల్స్ని ఫాలో అవ్వాలి. సో కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని పెన్షన్కి ఎవరైతే అర్హులో వారి, ఒకవేళ మీరు నకిలీ సర్టిఫికేట్స్తో అప్లై చేసినా కూడా అక్కడ తెలిసిపోతుంది. కాబట్టి ఎవరైతే అర్హులో వారు మాత్రమే పెన్షన్కి అయితే అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆ పెన్షన్ని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి.